నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, భారతదేశ సైనిక నాయకత్వం నుండి పాకిస్తాన్కు ఇటీవల కొన్ని గట్టి సందేశాలు వెళ్ళాయి.
అవును, చాలా గట్టిగానే.
ముఖ్యంగా ఆర్మీ చీఫ్ జనరల్ ఉపేంద్ర ద్వివేది, అలాగే ఎయిర్ఫోర్స్ చీఫ్ ఏపీ సింగ్ చేసిన వ్యాఖ్యలు. వాటిని లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. వాటి వెనుకున్న వ్యూహాలు, వాటి ప్రభావం ఎలా ఉండొచ్చు అనేది చర్చించుకోవడం ముఖ్యం.
అవును. అసలు ఈ హెచ్చరికలు ఎంత తీవ్రమైనవి? ఆపరేషన్ సింధూర్ అని అన్నారు, దాని గురించి, ఇంకా భవిష్యత్తు గురించి ఏం సంకేతాలిస్తున్నారు? ఇవన్నీ విడమర్చి చూద్దాం.
సరే.
ముందుగా ఆర్మీ చీఫ్ జనరల్ ద్వివేది గారి వ్యాఖ్యలు తీసుకుందాం. ఆయన మాటలు వింటే చాలా ఆమ్, సూటిగా, తీవ్రంగా అనిపించాయి.
నిజమే.
ఉగ్రవాదులకు సహాయం ఆపకపోతే పాకిస్తాన్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సొస్తుంది అన్నారు. దాదాపు మాటలు కాదు, చేతలే అన్నట్టుగా.
ఉమ్.
ఏకంగా operation Sindoor two point zero గురించి మాట్లాడారు. పాకిస్తాన్ అసలు భూగోళ పటంలో ఉండాలా వద్దా అని తేల్చుకోవాలని అనడం, ఇది చాలా పెద్ద మాట కదా.
అస్సలు ఇది మామూలు ప్రకటన కాదు, చాలా అసాధారణం. సైనిక నాయకుల నుంచి, అది ఆర్మీ చీఫ్ స్థాయి వ్యక్తి నుంచి ఇలాంటి భాష రావడం మనం గమనించాలి.
అవును, భూగోళం మీద ఉండాలా వద్దా తేల్చుకోవాలి ఇలాంటి మాటలు మామూలు దౌత్య పరిభాషకు చాలా దూరం. ఇది డైరెక్ట్ వార్నింగ్.
మరి దేనికి ప్రతిస్పందనగా అంటున్నారిదంతా?
అదే ముఖ్యం. వాళ్ళు పదే పదే చెబుతున్నది స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం గురించి. అంటే పాకిస్తాన్ ప్రభుత్వం వాళ్ళ దేశంలోని ఉగ్రవాద గ్రూపులకు సపోర్ట్ ఇస్తోందని.
ఆ ఇది ఎప్పట్నుంచో ఉన్న ఆరోపణే కదా?
అవును, దశాబ్దాలుగా భారతదేశం దీన్ని ఎదుర్కొంటోంది. సో ఈ హెచ్చరిక వెనుక ఉన్న మెసేజ్ ఏంటంటే, ఈ దేశ ప్రాయోజిత ఉగ్రవాదం ఆపండి, లేదంటే మేం తీవ్ర చర్యలు తీసుకుంటాం, అవి గతంలో కన్నా భిన్నంగా ఉంటాయని. ఓహో, ఆ దేశ ప్రాయోజిత ఉగ్రవాదం అనే పాయింట్ కీలకమన్నమాట. అంటే అదొక షరతు లాంటిది. సరే, జనరల్ ద్వివేది గతం గురించి కూడా మాట్లాడారు కదా?
అవును.
ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు గట్టి గుణపాఠం చెప్పామన్నారు. అప్పుడు దేశమంతా ఒక్కటిగా నిలిచిందని, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ కలిసి పాక్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశాయని కూడా చెప్పారు.
ప్రేరేపిత ఉగ్రదాడులకు బదులుగా సరిహద్దు దాటి చర్యలు తీసుకుంది.
అవును, గుర్తుంది.
బహుశా two thousand sixteen surgical strikes కానివ్వండి, లేదా two thousand nineteen Balakot air strikes, లేదా అలాంటివేవైనా కార్యకలాపాలు కావచ్చు.
ఓకే.
ఆ సందర్భాల్లో నిర్దిష్ట దాడులకు ప్రతీకారంగా మనం పాక్ ఆక్రమిత కాశ్మీర్ లేదా పాక్ భూభాగంలోని టెర్రరిస్ట్ క్యాంపులపై దాడులు చేశాం.
హ్మ్.
జనరల్ ద్వివేది గతాన్ని ఇప్పుడు చెప్పడం వెనక ఒక స్ట్రాటజీ ఉంది. ఒకటి, చూడండి, మేం గతంలో చేశాం, మాకు ఆ కెపాసిటీ, ఆ will power ఉన్నాయి అని గుర్తు చేయడం.
అర్థమైంది.
రెండోది, పాకిస్తాన్ రిక్వెస్ట్ చేస్తేనే మేం కాల్పుల విరమణకు ఒప్పుకున్నామని చెప్పడం ద్వారా అప్పుడు కూడా మాదే పై చెయ్యి, మేం సంయమనం పాటించామని చెప్పే ప్రయత్నం. ఇదంతా ప్రస్తుత హెచ్చరికకు బలం చేకూరుస్తుంది.
సరే, గతం సంగతి అలా ఉంచితే భవిష్యత్తు గురించి చేసిన వ్యాఖ్యలు ఇంకా ఎక్కువ కలకలం రేపాయి. ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓకు రెడీగా ఉండాలని సైనికులకు చెప్పడమే కాదు, ఆ అవకాశం త్వరగా రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అనడం కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది.
అవును. నిజంగానే.
అన్నిటికంటే ముఖ్యంగా ఈసారి యాక్షన్ తీసుకుంటే సంయమనమనే మాటే ఉండదు అని స్పష్టం చేశారు. ఆయన హిందీలో అన్న మాటలు, भारत देश पूरी ताकत के साथ है और इस बार वो संयम नहीं रखेगा जो सिंदूर वन पॉइंट ज़ीरो में संयम रखा था। पाकिस्तान को सोचना पड़ेगा कि उसे इतिहास में, भूगोल में रहना है कि नहीं।
ఉమ్, చాలా బలమైన మాటలు.
అంటే ఈసారి వన్ పాయింట్ జీరోలో చూపిన సంయమనం ఉండదని, పాకిస్తాన్ చరిత్రలో, భూగోళంలో ఉండాలో లేదో ఆలోచించుకోవాలని. ఈ సంయమనం లేకపోవడమంటే ఏంటసలు?
ఇది చాలా చాలా కీలకమైన వ్యాఖ్య. Operation Sindhoor two point zero అని పేరు పెట్టడం, దానికోసం రెడీగా ఉండమనడం, అది త్వరగా జరగాలని కోరుకోవడం, మరి ముఖ్యంగా సంయమనం ఉండదు అని చెప్పడం, ఇవన్నీ చూస్తే భవిష్యత్తులో చర్యల స్వభావంలో పెద్ద మార్పు ఉండబోతోందనిపిస్తోంది.
ఎలా? ఎలాంటి మార్పు?
సంయమనం లేకపోవడమంటే ఖచ్చితంగా ఏంటో చెప్పలేంగాని చాలా అర్థాలుండొచ్చు. ఉదాహరణకు గతంలో టార్గెట్స్ ఎంచుకోవడంలో, దాడుల తీవ్రతలో, వాటి పరిధిలో కొంత జాగ్రత్త చూపించి ఉండొచ్చు.
అవును.
ఈసారి ఆ జాగ్రత్తలు ఉండకపోవచ్చు. సైనిక చర్యల స్కోప్ పెరగొచ్చు, డ్యామేజ్ తగ్గించాలనే లిమిట్స్ తక్కువగా ఉండొచ్చు.
అంటే కేవలం ఉగ్రవాద శిబిరాలే కాకుండా?
బహుశా వారికి మద్దతిచ్చే వ్యవస్థలపై కూడా దాడి చేసే అవకాశముంటుందా? ఇవన్నీ ఊహాగానాలే ప్రస్తుతానికి. కాని ఒక టాప్ మిలిటరీ ఆఫీసర్ నుంచి ఇలాంటి స్టేట్మెంట్ రావడం చాలా సీరియస్ విషయం.
నిజమే.
ఇది కేవలం మాటల యుద్ధమా లేక నిజంగా మిలిటరీ డాక్ట్రిన్లో మార్పొస్తోందా అనేది ముందు ముందు తెలుస్తుంది. అయితే మళ్ళీ గుర్తుంచుకోవలసింది, ఆ కండిషన్ స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం ఆపితేనే ఇదంతా.
అర్థమైంది. అంటే రెస్పాన్స్ తీవ్రత వేరే లెవెల్లో ఉంటుందని క్లియర్గా చెప్తున్నారన్నమాట. సరే, కేవలం ఆర్మీ చీఫ్ మాత్రమే కాదు, Air Force chief, Air Chief Marshal A P Singh కూడా ఇలాంటి టోన్లోనే మాట్లాడారు కదా?
అవును, ఆయన వ్యాఖ్యలు కూడా ఈ మొత్తం మెసేజ్కు బలం చేకూర్చాయి.
భారత వాయుసేనకు పాకిస్తాన్ భూభాగంలోకి చాలా లోతుగా, అంటే మూడు వందల కిలోమీటర్ల పైగా వెళ్లి టార్గెట్స్ కొట్టగల సామర్థ్యం ఉందని చెప్పారు.
Deep strike capability.
అంతేకాదు, ఇది జరిగితే చరిత్రలో లాంగెస్ట్ కిల్ అవుతుందని కూడా అన్నారు. గతంలో America F sixteen, China J F seventeen fighter జెట్స్ను కూడా మన ఎయిర్ఫోర్స్ కూల్చేసిందని గుర్తు చేయడం కూడా గమనించాల్సిన విషయం.
ఖచ్చితంగా. ఆధునిక యుద్ధాల్లో ఎయిర్ పవర్ చాలా కీలకం. శత్రు భూభాగంలోకి అంత లోతుగా వెళ్లి దాడులు చేయగల సామర్థ్యం ఉండటమనేది ఒక దేశ మిలిటరీ పవర్కి నిదర్శనం. మూడు వందల కిలోమీటర్లు అంటే పాకిస్తాన్లోని కీలక ప్రాంతాలు కూడా తమ రేంజ్లోనే ఉన్నాయని చెప్పడం అది.
అంటే అదొక రకమైన సైకలాజికల్ ప్రెషర్ కూడానా?
అవును, కేవలం టెక్నికల్ కేపబిలిటీ చూపించడమే కాదు, మానసికంగా ఒత్తిడి పెంచే ప్రయత్నం కూడా. ఇక ఎఫ్ సిక్స్టీన్, జేఎఫ్ సెవెంటీన్ గురించి చెప్పడం ద్వారా టెక్నాలజీలో, స్కిల్స్లో తామేమీ తక్కువ కాదని, పైచేయి సాధించగలమని చెప్పడం.
సో ఆర్మీ చీఫ్ హెచ్చరికలు, ఎయిర్ ఫోర్స్ చీఫ్ కేపబిలిటీ ప్రదర్శన, రెండిటి మధ్య ఒక కోఆర్డినేషన్ కనిపిస్తోంది.
ఎస్, ఆర్మీ, ఎయిర్ఫోర్స్ అంటే సాయుధ దళాలన్నీ కలిసికట్టుగా ఒకే రకమైన దృఢ వైఖరితో ఉన్నాయని చెప్పకనే చెప్తున్నాయి ఈ మాటలు. జాయింట్ ఆపరేషన్స్కు రెడీగా ఉన్నామనే బలమైన సందేశం ఇది.
ఇంకో విషయం, ఈ వ్యాఖ్యలు చేసిన ప్లేస్, టైమింగ్ కూడా ముఖ్యమేమో కదా. ఆర్మీ చీఫ్ ద్వివేది గారు ఢిల్లీలో ప్రెస్ మీట్లో కాదు, రాజస్థాన్లో ఇండో పాక్ బార్డర్ దగ్గర అనూప్గఢ్లో అక్కడి జవాన్లతో మాట్లాడుతూ ఈ మాటలన్నారు. దీనికేమైనా ప్రాధాన్యత ఉందా?
ఓ, ఖచ్చితంగా ఉంది. లొకేషన్, కాంటెక్స్ట్ కూడా మెసేజ్ తీవ్రతను పెంచుతాయి. సరిహద్దులో, ఫీల్డ్లో ఉన్న సైనికుల మధ్య నిలబడి ఇలాంటి స్ట్రాంగ్ వార్నింగ్స్ ఇవ్వడం వల్ల చాలా లాభాలున్నాయి.
అవేంటి?
ఒకటి, సైనికుల మోరల్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. తమ లీడర్షిప్ దృఢంగా ఉందని, అవసరమైతే కఠిన చర్యలకు వెనుకాడదని వారికి భరోసా వస్తుంది. దేశం మొత్తం వాళ్ళ వెనక ఉందని చెప్పినట్టుంటుంది.
రెండోది?
రెండోది, బార్డర్ అవతల వైపు వారికి ఇది డైరెక్ట్ సిగ్నల్. ఎక్కడో దూరాన కూర్చుని చెప్పేదానికంటే సరిహద్దు నుంచే హెచ్చరిక రావడం దాని ఇంపాక్ట్ను పెంచుతుంది. ఇవి ఉత్తమాటలు కాదు, గ్రౌండ్లో కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పే ప్రయత్నం.
అంటే అనూప్గఢ్లో చెప్పడం యాదృచ్ఛికం కాదన్నమాట.
నాకైతే అది ఉద్దేశపూర్వక చర్యగానే కనిపిస్తోంది.
అర్థమైంది. సరే, మొత్తం మీద చూస్తే భారతదేశ సైనిక నాయకత్వం, ముఖ్యంగా ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ చీఫ్లు పాకిస్తాన్కు చాలా తీవ్రమైన వార్నింగ్స్ ఇచ్చారు. అది అసాధారణమైన భాషలో.
అవును.
పాకిస్తాన్ గనక స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం ఆపకపోతే తీవ్ర పరిణామాలు తప్పవని క్లియర్గా చెప్పారు. గతంలో operation Sindoor one point zero చేశామని గుర్తు చేస్తూ, ఫ్యూచర్లో operation Sindoor two point zero పేరుతో ఇంకా తీవ్రమైన, ముఖ్యంగా సంయమనం లేని చర్యలుంటాయని హెచ్చరించారు.
హ్మ్.
దీనికి తోడు ఎయిర్ ఫోర్స్ తమ లాంగ్ రేంజ్ స్ట్రైక్ కెపాబిలిటీని, టెక్నికల్ సుపీరియారిటీని హైలైట్ చేసింది. ఇదంతా చూస్తుంటే మన ఆర్మ్డ్ ఫోర్సెస్ జాయింట్ రెడీనెస్ను, టఫ్ స్టాన్స్ను చూపిస్తోంది.
మీరు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. ఈ కామెంట్స్ అన్నీ సరిహద్దు ఉగ్రవాదం అనే సమస్యపై భారతదేశం ఓపిక నశిస్తోందని, ఇకపై రెస్పాన్స్ మరింత కఠినంగా ఉంటుందని సూచిస్తున్నాయి.
అంటే డిప్లొమాటిక్ ఛానల్స్ ఉన్నా కూడా.
తీవ్రంగా, విస్తృతంగా ఉండొచ్చనే సిగ్నల్ బలంగా పంపుతున్నారు.
ఇది కేవలం పాకిస్తాన్కే కాదు, బహుశా ఇంటర్నేషనల్ కమ్యూనిటీకి కూడా ఒక మెసేజ్ కావచ్చు.
అదేమిటంటారు?
భారతదేశం తన సెక్యూరిటీ ఇంట్రెస్ట్స్ కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళుతుందని చెప్పడం. అయితే ఈ తీవ్రమైన భాష వెనుక అసలు స్ట్రాటజీ ఏంటి? అది నిజంగా ఎలా అమలవుతుందో చూడాలి.
ఈ విశ్లేషణకు ధన్యవాదాలు. ముగిసే ముందు వినేవారికి ఒక ఆలోచన.
చెప్పండి.
అసలు ఈ నాయకులు చెప్పినట్టు నిజంగా ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ జీరోను ఏది ట్రిగ్గర్ చేయొచ్చు? ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే, అణ్వస్త్రాలున్న రెండు దేశాల మధ్య ఆధునిక టెక్నాలజీతో కూడిన ఘర్షణలో ఈ సంయమనం లేకపోవడం అనేది నిజంగా ఎలాంటి ప్రమాదకరమైన, ఊహించని పరిణామాలకు దారితీయచ్చు? దీనిపై లోతుగా ఆలోచించడం మనందరి బాధ్యత.